టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ విఎం థామస్కు ఘన స్వాగతం పలికిన టీడీపీ నాయకులు. నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించండి, నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడుతా. చంద్రబాబు నాయుడుని సీఎం చేయడమే లక్ష్యంగా పనిచేయండి. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం పాదరికుప్పం పంచాయతీలో బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీ ఇంటికి మీ థామస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ విఎం థామస్, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పొన్న యుగంధర్ పాల్గొన్నారు. ఈయనకు టీడీపీ నాయకులు భారీ గజమాలతో పూలబాట వేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజలకు వివరించి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలనతో ప్రజలు విసిగిపోయారని, ఎప్పుడు ఓటు వేద్దామని ఎన్నికల కోసం ఎదురుచూస్తున్నారని అన్నారు. రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు అధికారం రావాలని, అందుకు ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు కృషి చేయాలని అన్నారు. నన్ను ఎమ్మెల్యేగా ఆదరించండి, నియోజకవర్గాన్ని అభివృద్ధికి తోడ్పడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్వేటి నగరం మండలం పాదిరికుప్పం పంచాయతీ పాదిరికుప్పం గ్రామంలో మన ఇంటికి మన థామస్ అనే కార్యక్రమాన్ని తెల్లార్త 9:30 గంటలకు స్టార్ట్ చేశాము. మేము అనుకున్నది వేరు, కానీ అక్కడ స్పందన అయితే బ్రహ్మాండంగా ఉండింది. మేమేమనుకున్నామంటే ఇది నారాయణ స్వామి ఏరియా, అక్కడ రెస్పాన్స్ పెద్దగా ఉండదు, ఊరికే డోర్ టు డోర్ తిరుగుదాం అనుకున్నాము. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే విపరీతమైన స్పందన, బ్రహ్మాండంగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. గజమాలతో సత్కరించి, అదేవిధంగా ఇంటింటికి కూడా ఆహ్వానించి హారతులు ఇవ్వడం కానీ, అదేవిధంగా వాళ్ళు ఖచ్చితంగా మేము డెవలప్మెంట్ సైడే ఉంటాము, మేమందరూ కూడా మీకు ఓటేస్తామని చెప్పినారు. అదేవిధంగా పాదిరికుప్పంలో నేను ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు చాలా మంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు. నేను ఇక్కడే పాదిరికుప్పంలోనే 8th వరకు చదువుకున్నాను, హై స్కూల్ ఇక్కడే చేశాను. ఇక్కడ చేసినప్పుడు నేను చూసినప్పుడు పెద్దగా డెవలప్మెంట్ అయితే లేదు. కానీ ఇప్పుడు పరిస్థితి చూసారంటే ప్రతి ఇంట్లో గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, సార్ మాకు ఫ్రీలు వద్దు, మాకేమొద్దు, మా పిల్లలకి మంచి జాబ్స్ ఇవ్వండి, ఇది మాత్రం వాళ్ళు డిమాండ్ పెడుతున్నారు. మాకు రోడ్లు వేసి ఇవ్వండి, మాకు అది చేయండి, ఇది చేయండి అని వాళ్ళు చెప్పడం లేదు. వాళ్ళు ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే, మా పిల్లలందరికీ యూత్కు జాబ్ కల్పించండి, ఒకటి గవర్నమెంట్ జాబ్ ఇవ్వండి, లేదంటే ప్రైవేట్ జాబ్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు తెలపడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఒక ఎస్సీ కాలనీ ఇంత మంచిగా డెవలప్ అయిందంటే సిస్టమేటిక్గా ఉన్నారు, అందరూ కూడా మంచిగా ఇల్లు కట్టుకొని బ్రహ్మాండంగా ఉన్నారు. అందులో కూడా కొంతమంది, చాలా మంది కూడా చదువుకొని హైయర్ ఎడ్యుకేషన్ చేసి గవర్నమెంట్ జాబ్లో కూడా ఉన్నారు. దీన్ని చూసిన తర్వాత ఎస్సీలో కూడా ఇంత ఇంత మంచిగా అభివృద్ధి ఉందని చెప్పేసి నాకు చాలా సంతోషమైంది. తొందరలోనే మన ప్రభుత్వం వస్తుంది. జనసేన, తెలుగుదేశం పార్టీ.